అరవై ఒక్కవ వార్డు పరిధిలో Janata colony, industry area colony ప్రాంతంలో కార్పొరేటర్ వార్డు కార్పొరేటర్ కొణతాల సుధ, వార్డు అధ్యక్షులు G V S N Raju, cable Vasu, ward incharge Pilaka Rammohan Reddy ఆధ్వర్యంలో విశాఖ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ సోదరిపిల్లా రమాకుమారి ఇంటింటా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. మొదటగా జనతా కాలనీలో ఉన్న జయదుర్గా అమ్మవారిని దర్శించుకుని దుర్గమ్మ ఆశీర్వాదం అనంతరం ఎన్నికల ప్రచారంలో భాగంగా గడప గడపకు మరియు కిళ్లీ బడ్డీలు, రజికా, ఇస్ట్రీ బండి, టిఫిన్ బండ్ల వాళ్లను ప్రత్యేకంగా కలిసి వారి సమస్యలను, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సేవలు, ఇచ్చిన పథకాలు మీకు అన్ని అందుచున్నవా, ఉపయోగకరంగా ఉన్నాయా అని అడుగగా వారు వైసీపీ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు అన్ని బీద మధ్య తరగతుల కుటుంబాలకు చాలా ఉపయోగకరంగా ఉంటున్నాయని తెలియజేశారు. అంతేగాకుండా మా నియోజకవర్గంలో ఆడారి అన్న చేస్తున్న సేవలు అమోఘం అని బీద మధ్యతరగతి వారిని ఆదుకోవటం, పెన్షన్ రానివారికి తమ సొంత నిధులతో చాలామందిని ఎదుకోవటం, నాయకుడు అంటే ఎలా ఉండాలని మేము అనుకున్నామో అలాంటి నాయకుడు మా నియోజకవర్గంలో నిలబడటం మేము చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాము అంటూ మా ఓట్లు తప్పనిసరిగా ఆనంద్ గారికి వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి కొంటాము అని వార్డు ప్రజలు, మహిళలు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు పాల్గొన్నారు.
మిమ్మల్ని చూడాలని అలాగ ఉండిపోయింది అంతే.
మొన్న వచ్చినప్పుడు నేను లేను, మా ఏరియాకి వచ్చినప్పుడు. లేదంటే మీతో పాటు నేను చుట్టూ తిరిగి బండ్లు అన్నీ ఎక్కేసి చాలా బాగా చెప్పుకుంది. నేనైతే మేనల్లుడు జగన్, నా మేనల్లుడు మాట. తీయండి ఫోటో ఒకటి. జై జగన్! ఆనంద్ కుమార్ గారికి ఫ్యాన్ గుర్తుకే మీ ఓటు, ఫ్యాన్ గుర్తుకే మీ ఓటు, ఫ్యాన్ గుర్తుకే మీ ఓటు.
అవకాశం ఇవ్వండి అమ్మ ఆనంద్ గారికి, ఝాన్సీ గారికి. ఫ్యాన్
ఓ
ఆనంద్ గారికి అలాగే ఝాన్సీ గారికి ఒక అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను నాన్న. ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఆనంద్ వాళ్ళ అక్కనండి, ఆనంద్ గారికి ఝాన్సీ గారికి.
వేస్తామండి మరి, మాకు సంవత్సరానికి పదివేల రూపాయలు వేస్తాం మరి. ఇంకైపోతే మరి ఎవరికి వేస్తామండి?
జగన్మోహన్ రెడ్డి మనల్ని చూసుకునేటట్టు ఎవరు చూసుకుంటారు నాన్న?
అదే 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 రైట్ అండి, రైట్.
అలా కాదు, మీ పని అయిపోయిందా? Very good. కొట్టు కొట్టు కొట్టు. నమస్తే తల్లి. అమ్మ ఆడారి ఆనంద్ కుమార్ పేరు తమ్ముడే తల్లి.
మా రోడ్డుకి అవతల సైడ్.
ఆనంద్ గారికి ఝాన్సీ గారికి ఫ్యాన్ గుర్తుపై ఓటేసి చెప్పండి. అలాగే మీ ఆనంద్ గారికి ఝాన్సీ గారికి ఒక అవకాశం ఇవ్వాలి. ఫ్యాన్ గుర్తు.